ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు ఐవీఎఫ్ చికిత్సలో లో ఇరవై ఐదు శాతం భారీ డిస్కౌంట్ ఫ్రీ డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ ఫోర్టీ నైన్ అంటే సంతానం ఫోర్టీ నైన్ అంటే సంతోషం నమస్తే వెల్కమ్ టు తెలుగు పాపులర్ టీవీ ప్రస్తుతం పాటు ఉన్నారు సినీ క్రిటిక్ విజ్ఞాన్ గారు హలో విజ్ఞాన్ గారు నమస్తే మొన్నటి వరకు మా హేమక్క మా హేమక్క అంటూ మీరు ఎంకరేజ్ చేశారు నేనేం తప్పు పట్టట్లేదు కాకపోతే తను ఏం చేయలేదు ఏం చేయలేదు నిన్ని వీడియోస్ చేశారు నాతో కూడా చాలా సార్లు వాదించారు అంత ఏమీ లేకుండా పోలీసులు అంతవరకు ఎందుకు అన్నది ఆ రోజు నా వచ్చిన డౌట్ ఈ రోజు కూడా అదే బట్ ఈ రోజు చూసారా తను డ్రగ్స్ తీసుకున్నట్టుగా ఒక రిపోర్ట్ వచ్చింది ఇప్పుడు ఏం చెప్తారు డ్రగ్స్ తీసుకున్నట్టుగా రిపోర్ట్ ఎవరు ఇచ్చారు ఎవరైనా ఇవ్వచ్చు అదే ఏ పోలీసులు ఇచ్చారు యాక్చువల్గా వచ్చింది ఏంటి ఎక్కడైనా సరే ఏ కేసు అయినా సరే ఎఫ్ఐఆర్ నమోదు అంటే ఖచ్చితంగా ఛార్జ్ షీట్ కూడా వస్తుంది రైట్ ఛార్జ్ షీట్ రాశారు పదకొండు వందల పేజీల ఛార్జ్ షీట్ రాశారు అందులో అన్ని క్యారెక్టర్స్ ఉన్నాయి ఎనభై ఎనిమిది మందికి సంబంధించి వంద మందికి సంబంధించి ఉన్నాయి వాళ్ళ డ్యూటీ అది అంతమందిని ఒక పెద్ద మీరు మొత్తంలో అరెస్ట్ చేశాము అంటే దానికి తగ్గ ఛార్జ్ షీట్ కోర్టులో పెట్టారు కోర్టు చూస్తుంది ఇట్ల ఎవరెవరు అంటే పలాన వాళ్ళు నిందితులు అండి వీళ్ళు డ్రగ్స్ పెడ్లర్స్ పలానా వాళ్ళు తీసుకున్న వాళ్ళు బాధితులు పలానా వాళ్ళు వీళ్ళ నుంచి వీళ్ళకి ఇచ్చారు పలానాలు అమ్మాయిలు సప్లై చేశారు పల ఇలా చేశారు పే ఆడారు ఇంకేదో చేశారు ఇంకేదో చేశారు కేజీ ఆడారు ఇవన్నీ అలా ఉంటాయి దానికి తగ్గట్టు ఎవరికి శిక్ష వేయాలి ఎవరికి జరిమానా వేయాలి ఎవరిని వదిలేయాలి ఎవరికి బేలివ్వాలి ఎవరి కేసు కొట్టేయాలి అనేది జడ్జి గారు చూసుకుంటారు ఇప్పుడు చార్జ్ షీట్ అనేది పోలీసులు మొన్న ఎలాగో కేసు నమోదైంది కాబట్టి ఇప్పుడు ఛార్జ్ షీట్ అనేది బయట రాసుకున్నారు కంప్లీట్ అయింది ఈ చార్జ్ షీట్ హేమ గారికి మండే వస్తుంది ఓకే ఇవాళ గురువారం ఆవిడ దగ్గర మండే వస్తుంది ఆవిడ దాన్ని మనకి ట్రాన్స్లేట్ చేసి మేబీ మెనస్డేనో థర్స్డేనో అంటే ఇంకో వారానికి చెప్తారు ఓకే ఇప్పుడు ఛార్జ్ షీట్ రాసిన వెంటనే వార్త ఏం పుట్టించారు అంటే ఎలాగైతే ద డే వన్ డ్రగ్స్ పార్టీలో హేమ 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 దొరికింది డ్రగ్స్ తీసేసుకుంది అయిపోయింది మొత్తం ఎక్కించేసుకుంది రెడ్ అయిపోయింది హేమ అని చెప్పారు కదా అవునా ఇప్పుడు కూడా సేమ్ ఛార్జ్ షీట్ వచ్చేసింది ఛార్జ్ షీట్లో మొత్తం హేమ పేరే రాశారు మొత్తం అసలు ఏ ఎవరికూ లేరంట హేమే ఉందంట ఎనిమిది మంది కూడా అందరు నోరు తెరవంట్రా డ్రగ్ నోరు తెరవంట్రా డ్రగ్ అని హేమే ఇచ్చింది అని పదకొండు వందల ఉంది అన్నట్లుగా ఇప్పుడు వార్త హైలైట్ చేస్తున్నారు ఫస్ట్ ఎలాగైతే వార్త హైలైట్ చేశాక హేమ పాపం తీసుకోలేదంటే నెగిటివ్ వచ్చిందంట ఏమడు వాగల వారం తర్వాత తెలిసింది ఇప్పుడు కూడా వారం తర్వాత మళ్ళీ చార్జ్ షీట్ వచ్చాక అప్పుడు అనుకున్నట్టుగా చార్జ్ షీట్ లో హేమ పేరు లేదంట లేదంట కానీ ఇప్పటికైతే మాత్రం డ్రగ్స్ తీసుకున్నట్టుగానే అందులో నమోదైంది అనే ఒక వార్త అయితే వార్త వచ్చింది కానీ అందులో వాస్తవం లేదు ఇంకా హేమకి చార్జ్ షీట్ అవ్వలేదు మా ఫస్ట్ పోయి అదేంటిది పేర్లు కంప్లీట్ అయింది పదకొండు వందల పేజీలది అది వెళ్ళిన తర్వాత నెక్స్ట్ ఒక తీర్పు వస్తుంది ఇప్పుడు ఈ వార్త ఓన్లీ రూమర్ మాత్రమే రూమర్ రూమర్ కూడా కాదు చార్జ్ షీట్ అయ్యింది హేమ పేరు ఉంది కానీ ఆమె డ్రగ్స్ తీసుకున్నట్లుగా అందులో లేదు అంటున్నారు కదా అది రాస్తున్నారు ముందే ఇప్పుడు హేమ దొరికింది కానీ డ్రగ్స్ తీసుకుందో లేదో తెలియదు కానీ తీసుకుందని ఎలాగైతే చెప్పారో ఇప్పుడు కూడా అలాగే చెప్తున్నారు తర్వాత ఎప్పుడు లేదంటే అని చెప్తున్నారు కాదంటలే అని చాలా సింపుల్ గా చెప్తున్నారు కానీ అవునంట అవునంట అని హైలైట్ చేస్తున్నారు హేమ ఇస్ టార్గెటింగ్ అది ఎవరో కావాలని ఆవిడ టార్గెట్ చేసి హింస పెడుతున్నారు ఎందుకని తెలియట్లా అండ్ మళ్ళీ అదే మీడియా వాళ్ళంట ఫోన్లు చేసి ఆవిడకి రా సెటిల్ చేసుకుందాం రా సెటిల్ చేసుకుందాం అని పిలుస్తున్నారంట నేను ఎందుకు రావాలి మీ దగ్గర సెటిల్మెంట్ గా ఎప్పుడైతే బెంగళూరు పోలీసులు బెంగళూరు ఫామ్ హౌస్ లో హేమ గారు ఉన్నారు అని చెప్పారు అప్పుడు ఆమె హడావిడిలో కొన్ని పొరపాట్లు ఇది మీరు ఒప్పుకున్ తీరాలి అవును అవును హైదరాబాద్ ఫామ్ హౌస్ లోనే ఉన్నాను సేమ్ కాస్ట్యూమ్ తో వీడియో పెట్టు అసలు పెట్టడం ఎందుకు కామ్ ఉండొచ్చు కదా kaam ఉండొచ్చు కదా అంటే నిజంగా ఆ సిట్యుయేషన్ నేను ఉన్నా ఒకవేళ నేల దొరికిన పొరపాటున ఏదైనా చేసి దొరికిన అలాగే చేస్తా మీరున్నా అలాగే చేయాలి ఎవరున్నా అలాగే చేయాలి ద రీజన్ డ్యామేజ్ కంట్రోల్ ఒక్కసారి ఇప్పుడు అంతమంది దొరికిన హేమ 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 అంటున్నారు

ఓకే బట్ ఈ ఉన్నారు అని అన్నప్పుడు నేను అది తీసుకోలేదని కదా మీ ప్రూవ్ చేసుకోవాలి నేను ఇక్కడ లేను అని ఎందుకు ప్రూవ్ చేసుకోవడం ఫస్ట్ నేను లేను అని చెబితే కొంతమంది నోరు మూసుకుంటారు ఏ ఎవరో హేమ మనం ఈ హేమ అనుకున్నాం అనుకుంటారు తరువాత ఎప్పుడో మేము తీసుకోలేదు మేము తీసుకోలేదని ప్రూవ్ చేసుకోవడానికి పదేళ్ల నుంచి కష్టపడుతుంది ముమ్మైతి కాను పదకొండేళ్ల నుంచి కష్టపడుతున్నాడు నవదీప్ అర్థమైందా నెక్స్ట్ జాబితాలో పదేళ్ల నుంచి చార్మీ పూరి జగన్నాథ్ కూడా కష్టపడుతున్నారు నెక్స్ట్ జాబితాలో హేమ చేరుస్తుంది అమిత్ ఖాన్ గారు అండ్ నవదీప్ గారు తీసుకోలేదని అంటారా మీరు తీసుకోలేదు ఇప్పటికి వాళ్ళు అలాగే మాట్లాడుతున్నారు అంటే తీసుకున్నట్టుగా రుజువు లేనప్పుడు తీసుకోలేదని మాట్లాడాలి మరి అదే కదా నెక్స్ట్ అంతే హేమ కూడా లేదు హే పలానా పార్టీకి వెళ్ళింది అక్కడ ఏదో జరిగింది ఈవిడ సరేలే ఉన్న పార్టీలో అది ఏదో జరిగింది నేను లేను అంటే ఆ తీసుకున్న లొకేషన్లో అయితే ఆవిడ లేదు కదా ఆ పార్టీలోనే నేను లేనని ప్రొజెక్ట్ చేయడానికి ట్రై చేసింది తప్పే లేదు దాంట్లో డ్యామేజ్ కంట్రోల్ కోసం చేసినటువంటివి దాని తప్పు అలాంటి తప్పు అవసరమే అది తప్పే కానీ ఆ తప్పు అవసరం అలాగే చెయ్యాలి హైదరాబాద్ లో నేను బిర్యానీ వండుతున్నాను అని ఎప్పుడూ లేనట్టుగా వీడియోలు పెట్టడం అంటే లేని డౌట్ ఎందుకు రప్పించుకోవడం అని నాకు లేని డౌట్ అంటే ఫస్ట్ నేను లేను అని చెప్పింది నువ్వు ఉన్నావు అని చెప్పేసి ఎవరు నేను మళ్ళీ ఏం చేస్తే బాగుంటుంది ఓ వంట వీడియో పడేసింది కొంతమంది అన వంద మందిలో డ్యామేజ్ అవుతుంది ఇంకా రిపోర్ట్ రాలేదు ఆ విషయం వీళ్ళకి తెలియదు వీళ్ళేమో డ్యామేజ్ చేస్తున్నారు కనీసం కొద్దిలో కొంత కొద్దిలో కొంత ఫిఫ్టీ మెంబర్స్ అయినా నేను ప్రూవ్ చేసుకుంటా కదా అలా ట్రై చేసింది వీడియోస్ వల్లే ఏదో ఏదో కవర్ చేయడానికి ఇట్లా చేశారు అనేది కూడా వికటించింది కూర్చుంటా రిపీట్ సో ఆ ప్రయత్నం వికటించింది కాబట్టి ఇప్పుడు ఆవిడ ఏం చేసినా సరే అలాగే మాట్లాడుతున్నారు దాని వల్ల ఆ ఇంపాక్టే ఇప్పుడు చార్జెస్ షీట్ లో లేకపోతే ఏదైతే రిపోర్ట్స్ వచ్చో ఆ రిపోర్ట్స్ రిపోర్ట్స్లో డ్రగ్స్ తీసుకున్నారు అని అమ్మగారు అంటూ ఒక వార్త వచ్చింది ఆల్రెడీ అంటున్నారు ఒకటి కాదు అందరు రాశారు మెయిన్ స్ట్రీమ్స్ అన్ని రాశారు ఎస్ అన్ని మెయిన్ స్ట్రీమ్ లో రాశారు ఊరికే ఎందుకు రాస్తారు ఇదే మెయిన్ స్ట్రీమ్ మరి ఊరికే ముందు కూడా రాశారు కదా అదే చెప్తున్నా హేమా దొరికినప్పుడు కూడా తీసుకుంది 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 పాజిటివ్ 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 అని రాశారు తర్వాత నెగిటివ్ వచ్చినప్పుడు ఒకటి చెప్పలేదు నెగిటివ్ అంటా అని చెప్పాలా ఆయన నెగిటివ్ అంటలే అని చెప్పారు అవునా సేమ్ ఇప్పుడు కూడా అంతే లో ఉంది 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 అంటారు వారం తర్వాత లేదంటలే అంటారు యాక్చువల్గా డామేజ్ జరిగేది ఎవరికి ఇప్పుడు యాక్చువల్గా హేమ గారు లాంటి సీనియర్ ఆర్టిస్ట్ అండ్ తన ఒక తల్లి మదర్ కూడా సో ఇలాంటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలేమో మీరు ఏం చెప్తారు ఉండాలి జాగ్రత్తగా ఉండాలి వాళ్ళకి తెలియదు అని కాదు సాధారణంగా ఇప్పుడు ఒక చిన్న ఇష్యూ ఇప్పుడు ఫ్యామిలీ మీద ఇంపాక్ట్ వాళ్ళ పిల్లల మీద ఎంతో కొంత ప్రభావం ఎక్కడో బాధ ఉంటుంది ఏ కోసమైనా ఎవరికైనా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని ఆదృశికంగా తెలియకుండా జరిగిపోతూ ఉంటాయి ఉద్దేశపూర్వకంగా మనం అక్కడ ఉన్నామని ప్రపంచం అంతా అనుకుంటది కానీ జరిగేది అని చెప్పేసి తర్వాత ఎప్పటికో తెలుసుకుంటది కానీ అది ఎప్పటికో తెలుసుకునే లోపు ఇక్కడ జరగాల్సిన డ్యామేజ్ అంతా జరిగిపోతుంది జరిగిపోయింది ఆల్రెడీ దీనివల్ల ఏమైనా అవకాశాలు రాకపోవడం లేకపోతే అవకాశాలు దీనికి ఎందుకంటే హేమ గారు ఆ కొన్ని కొన్ని సందర్భాలలో మా తరపు నుంచి చాలా రూడ్ గా రెక్లెస్ గా మాట్లాడారంటూ ఒక వర్గం వారు బాగానే ఆపాదించారు మా తరఫున ఆవిడ మాట్లాడింది ఆవిడ మాట్లాడింది వాళ్ళకు నచ్చినప్పుడు అది రూట్ గా మాట్లాడింది రెక్లెస్గా మాట్లాడింది అంటారు ఆ మాటలు నచ్చిన వాళ్ళు భలే మాట్లాడింది ఎంత బాగా చెప్పిందో మీరు ఎంత బాగా మాట్లాడతారో అంటారు ఆ అగ్రెసివ్నెస్ వల్లే ఇప్పుడు హేమ గారికి సినిమాలు నెంబర్ తగ్గింది అని కూడా అంటున్నారు ఈ మధ్యకాలంలో తన పెద్దగా సినిమాల్లో కూడా మనకు కనిపించట్లేదు అది పక్కన పెట్టేస్తే ఇంకొకటి ఏంటంటే మీకు తెలుసా ఇప్పుడు మొన్న మనం ట్రోలర్స్ గురించి మాట్లాడుతున్నాం మంచు విష్ణు గారి ఎపిసోడ్లో అసలు యూట్యూబ్ మొదలైన స్టార్టింగ్ పదేళ్ల క్రితమే ఆ తమ్డేల్ ఏంట్రా మార్చండి అని హేమ ఎప్పుడో వాయిస్ ఇచ్చింది మీరు చూస్తుంటే ప్రతి ఇష్యూలో ఫస్ట్ హేమే ఉండేది ప్రతి ఇష్యూలో ప్రతి సోషల్ కాజ్లో ప్రతి దాంట్లో ఫస్ట్ హేమే ఉండేది తర్వాత తర్వాత సినిమాల్లో కొంచెం బిజీ అయింది మళ్ళీ తర్వాత తగ్గింది ఆవిడకి నచ్చిన పనులేమో ఆవిడ చేసుకుంటూ వెళ్ళిపోతుంది అంతే కట్ బాయ్ కట్ వల్ల కొన్ని రోజులు కొన్ని సినిమాలు చేయలే అంతే ఆవిడ ఇష్టం అమ్మ వాళ్ళ పర్సనల్ దాని గురించి మనం మాట్లాడడానికి లేదు ఏదేమైనప్పటికీ తనైతే నాకు ఇప్పుడు మళ్ళీ చెప్తున్నా ఫస్ట్ డే చెప్పినట్టే నేను ఫస్ట్ చెప్పింది కూడా నిజమే తను అంతా తీసుకుంది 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 అన్న నేను తీసుకోలేదని గట్టిగా చెప్పాను నెగిటివ్ రిపోర్టే వచ్చింది ఇప్పుడు కూడా ఛార్జ్ షీట్లో ఆమె పేరు అలా లేదనే నేను చెప్తున్నా రేపటి రోజు ఆ వార్త వచ్చినప్పుడు మళ్ళీ మీరు మాట్లాడతారు